వైసీపీలో చేరిన టీడీపీ, జనసేన నేతలు కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించిన రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి. తెలుగుదేశం, జనసేన పార్టీకి చెందిన నాయకులు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. యాభై ఏడు, అరవై, అరవై ఒక్క వార్డులకు చెందిన నేతలు వైసీపీ విధానాలు నచ్చి పార్టీలో చేరారు. యాభై ఏడవ వార్డు జనసేన అధ్యక్షుడు కాళ్ల మణిప్రసాద్, అరవైవ వార్డు జనసేన సీనియర్ నాయకుడు సాన బంగార్రాజు, అరవై ఒక్కవ వార్డు టీడీపీ సీనియర్ నాయకుడు వాకాడ సన్నీ యాదవ్, తొంభై రెండవ వార్డు టీడీపీ సీనియర్ నాయకుడు ఎడ్ల అశోక్లు పార్టీలో చేరారు. వీరందరికీ రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి వైసీపీ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ సందర్భంగా వైవి సుబ్బారెడ్డి మాట్లాడుతూ పశ్చిమలో ఆనంద్ కుమార్ విజయానికి కృషి చేయాలని సూచించారు. వైసీపీలో కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు గుర్తింపు ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. పార్టీలో మంచి భవిష్యత్ ఉంటుందని, పార్టీ గెలుపునకు కృషి చేయాలని కోరారు. నియోజకవర్గంలో వైసీపీకి సానుకూల వాతావరణం ఉందని, దీనిని అందిపుచ్చుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అరవై వార్డు కార్పొరేటర్ పివి సురేష్ పాల్గొన్నారు.